Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే కవి అప్పు బహుమతి కవికి. Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో కవి అప్పుకి బహుమతిగా ఇచ్చిన ఓ షర్ట్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటే రాజు వెళ్ళి కావాలని ఇది పాతదైపోయింది కదా పడేయరా అంటూ బలవంతంగా చెత్తబుట్టలో వేస్తాడు. అల్లాడిపోయిన కవి ఇది నాకు నా స్నేహితురాలు అప్పు ఇచ్చిందన్నయ్య, ఇది ఎంత పాతదయినా నాకు ప్రత్యేకమైంది అంటాడు. అప్పుడే రాజు కవి మనసులో ఏముందో తెలుసుకోవడానికి నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావారా అని సూటిగా అడిగేస్తాడు. తెలియదన్నయ్య, నా మనసేంటో నాకే తెలియదు. నిజానికి అప్పు జీవితం చక్కబడుతుందని సంతోషించాలి కదా, నాకెందుకు బాధ భయం మొదలయ్యింది తెలియడం లేదు. ఏది ఏమైనా అప్పు నిజంగా ఆ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందంటే నాకు హ్యాపీనే అన్నయ్య. తాను సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను అన్నయ్య. నా మనసు ఏం బాలేదు, నేను ఈ నైట్కి మన గెస్ట్ హౌస్కి వెళ్ళి ఉంటాను, అమ్మ అడిగితే చెప్పు అని అప్పు కొన్న ఆ పాత షర్ట్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక కవి అప్పునే ప్రేమిస్తున్న సంగతి రాజుతో పాటు చాటుగా వింటున్న రుద్రాన్ని కూడా తెలుసుకుంటుంది. ఇక రుద్రాని అంతా విని అమ్మో కళ్యాణ్ ఇంత షాక్ ఇస్తాడు అనుకోలేదు. ఇప్పుడు కళ్యాణ్ మనసు రాజుకే డైరెక్ట్గా తెలిసిపోయింది అంటే చాలా ప్రమాదంలో ఉన్నట్లు. ఎందుకంటే రాజు ఏది అనుకున్నా చేసేస్తాడు, పైగా తమ్ముడు సంతోషం కోసం ఎంతకైనా వెళ్తాడు. ఆ అప్పు ఇంటి కోడలు కాకూడదు అంటే ఏదో ఒకటి చెయ్యాలి అని ఫిక్స్ అవుతుంది మనసులో. ఇక కాసేపటి తర్వాత ధాన్యం ఒకరితే వంట చేసుకుంటూ ఉంటే పిల్లలా వెళ్ళిన రుద్రాని కళ్యాణ్కి ఒక మంచి సంబంధం వచ్చింది, వాని గురించి మొత్తం చెబితే అదేం పెద్ద సమస్య కాదు, మా పెళ్లి చేయటం ఇష్టమే అన్నారు, మాట్లాడుకుంటావా అంటుంది రుద్రాని తెలివిగా. రుద్రాని మాటలు విన్న ధాన్యం ఆలోచించి వాడి మనసు బాలేదు కదా, విడాకులు వచ్చి ఎన్ని రోజులు కూడా కాలేదు, వాడికి అప్పుడే మళ్ళీ పెళ్లి చేయడం మంచిది కాదేమో అంటుంది రుద్రాణిని. నువ్వు అలానే అనుకుంటే ఆ కావ్యకు మనమే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది ధాన్యలక్ష్మి. అసలే ఆ అప్పు కళ్యాణ్ని ప్రేమించిందని తెలుసు కదా, ఇక వెనుకాడొద్దు, మంచి అవకాశం అని కళ్యాణ్తో అప్పుకి పెళ్లి చేస్తుంది అంటుంది. నాకు అప్పు అంటే అస్సలు నచ్చదు, దాన్ని కోడలుగా ఎలా చేసుకుంటాను అంటుంది ధాన్యం కోపంగా. అయ్యో పిచ్చి ధాన్యలక్ష్మి, కావ్య ఒకసారి అనుకుంటే ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా తను అనుకున్నది అనుకున్నట్లు చేసేస్తుంది అంతే అంటుంది రుద్రాని కావాలని ధాన్యంతో. నేను అదే అడుగుతున్నా, నాకు ఇష్టం లేకుండా నా కొడుకు పెళ్లి తను ఎలా చేస్తుంది అంటుంది ధాన్యం కోపంగా. అయ్యో నువ్వు ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు తనేంటో, తను ఏం చేయగలదో కళ్ళ ముందు కనిపిస్తున్నా నువ్వు కళ్ళు తెరిచి చూడకపోతే ఎలా చెప్పు. అసలు కావ్య ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టినప్పటి నుంచి దాని పరిస్థితి ఏంటి గుర్తు చేసుకో, ఇప్పుడు ఎలా ఉంది ఆలోచించు అంటుంది రుద్రాని. ఇక కావ్య స్వప్న రావడంతో పాటు అప్పుకి సంబంధం ఖాయం కావడంతో కనకం పట్టలేని ఆనందంలో ఉంటుంది. ఇక కృష్ణమూర్తి కూడా చాలా సంతోషంగా ఉంటాడు. పెళ్లికొడుకు ఫ్యామిలీ చాలా మంచివాళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటారు.
అప్పుడే స్వప్న కనకంతో అమ్మ నాకు కాస్త భయంగా ఉంది అంటుంది దిగులుగా. ఎందుకమ్మా అంటుంది కనకం కంగారు. అంటే నేను కావ్య అనుకో డబ్బు ఉన్న ఇంట్లో ఉన్నాం, ఏ కష్టం వచ్చినా సమస్య లేదు. కానీ అప్పు వెళ్ళేది మళ్ళీ మధ్యతరగతి ఇంటికే కదా, ఎలా ఉంటుందో ఏంటో అని స్వప్న ఎమోషనల్ అవుతుంది. స్వప్న అలా అనడంతో కనకం నవ్వుతూ ఇప్పుడు నాకు అలాంటి అపోహలన్నీ పోయాయమ్మా. డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి అనుకున్నాను, కానీ డబ్బే ముఖ్యం కాదు జీవితానికి అని తెలుసుకున్నా అంటుంది కనకం. అక్క నీ భయం నాకు అర్థమైంది, దానికి ఏమైనా కష్టం వస్తే మనం ఉన్నాం కదా, మనం చూస్తూ ఊరుకోం కదా అంటుంది కావ్య. అది నిజమే అంటుంది కనకం. ఇక తండ్రితో కావ్య, నాన్న మీరు అప్పు పెళ్లి గురించి దిగులు పెట్టుకోవద్దు, అన్నీ మేము చూసుకుంటాం. ఒకప్పుడైతే మాకేం తెలియదు, కానీ ఇప్పుడు మాకు అన్నీ తెలుసు కదా అంటుంది సంబరంగా. ఇక అప్పు బాధగా లేచి నూతి దగ్గరకు వెళ్తుంది. అక్కడికి స్వప్న కావ్య కూడా వెళ్తారు. ఏంటి కొంపదీసి సంబంధం కానీ నీకు నచ్చలేదా అంటారు కంగారుగా. అదేం లేదక్క, నేను బాగానే ఉన్నాను. నా కోసం మా అమ్మ నాన్న చాలా మాటలు పడ్డారు. ఒకసారి అలాంటి సమస్య రాకుండా చూసుకుంటాను అంటుందప్ప గుండెలోని బాధను కనిపించకుండా. ఇక కావ్య స్వప్నలు అత్తింటికి బయలుదేరుతారు. కాసేపటికి కవి కారులో వెళ్తూ అప్పుకి కాల్ చేస్తాడు. 2-3 సార్లు వరుసగా చేయడంతో అప్పు లిఫ్ట్ చేస్తుంది. కవి చాలా రిక్వెస్ట్గా బ్రో ఒకసారి కలుద్దాం అనడంతో సరే అంటుంది. ఇక సీన్ కట్ చేస్తే ధాన్యం భర్త అత్తాలతో పాటు రుద్రాని, రాహుల్, సుభాష్, అపర్ణాదేవిలను పిలిచి కళ్యాణ్ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. మంచి సంబంధం వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంబంధం వస్తుందో లేదో. కళ్యాణ్ గురించి అన్నీ తెలుసుకుని ముందుకొచ్చారు అంటూ విషయం చెబుతుంది రాహుల్కి. తల్లికి సైగ చేశాడు, ఇది నువ్వు పెట్టిన పుల్లేనా అన్నట్లు. అవును అన్నట్లుగా కళ్ళతో సమాధానం చెప్తుంది రుద్రాని. ధాన్యం మాటలకు అంతా షాక్ అవుతారు. అప్పుడే ప్రకాశం ఇందిరాదేవి ధాన్యలక్ష్మిని నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనది అనుకుంటున్నావా అంటుండగానే కావ్య స్వప్నలు పుట్టింటి నుంచి వస్తారు. కళావతి చెవిన కళ్యాణ్కి మళ్ళీ పెళ్ళి అనే మాట పడడంతో కవిగారికి పెళ్ళా, ఆయన మానసిక స్థితి తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు చిన్నత్తయ్య, మీ నిర్ణయం సరైనది కాదు అంటుంది కావ్య. దాంతో ధాన్యం అందుకుంటుంది. నువ్వు ఎందుకు నా కొడుకు తరపున మాట్లాడుతున్నావు? నీ అసలు ఉద్దేశం, నీ నాటకాలు అన్నీ నాకు బాగా తెలుసు. నీ చెల్లెలి అప్పు నా కొడుకుని ఇష్టపడుతుందనే కదా ఇక తెలివిగా అడ్డుపడుతున్నావు అంటూ నోటికి వచ్చినట్లుగా వాగుతుంది ధాన్యం కోపంగా. ఇది మీ బుర్రలో పుట్టిన ఆలోచన లేదు అంటుంది స్వప్న అనుమానంగా ధాన్యంతో. రుద్రాణిని వైపు చూస్తూ స్వప్న ఇది మా అత్త ఇచ్చిన ఐడియానే కదా అంటుంది అనుమానంగా. ఇక రుద్రాణి తెలివిగా ఏయ్ నోర్ముయ్, అసలు ధాన్యలక్ష్మి ఏమైనా చిన్నపిల్ల, తనకు ఆలోచనలు రావా అంటూ తప్పించుకుంటుంది రుద్రాణి. ఇది నా ఆలోచన స్వప్న, మీ చెల్లి కావ్య నువ్వు కావాలనే మీ ఇంటి పిల్లను ఈ ఇంటికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. మీ ముగ్గురు కూతుర్లు ఈ ఇంటి కోడళ్ళు అయిపోతే దుగ్గిరాల వంశాన్ని ఏలాలని ప్లాన్ చేశారు అంటూ నోటికి వచ్చినట్టు తెగ మాటలు అనేస్తుంది. ఇక వెంటనే కావ్య రివర్స్ అయిపోతుంది. ఆపండి చిన్నత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు, బుద్ధి లేదా అంటూ తిట్టి పారేస్తుంది ధాన్యలక్ష్మిని. ఏయ్ మర్యాదగా మాట్లాడు అంటుంది ధాన్యం. మా గురించి మా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడాక మీకేంటి నేను ఇచ్చే బోడు మర్యాద అంటూ రెచ్చిపోతుంది కావ్య.
చూసావా అక్క నీ కోడలు అంటుంది ధాన్యం అపర్ణాదేవితో. ఎవరు పడి వాళ్ళు ఏది పడితే అది అంటుంటే ఊరుకోవద్దు అని నేనే తనకు చెప్పాను అంటుంది అపర్ణాదేవి ధాన్యంతో. దాంతో ధాన్యలక్ష్మి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఈ రచ్చ కొనసాగుతూనే ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మరి కవికి.